ఇక ఇంట్లో సామాన్ అంతా అయిపోయింది. ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించుకున్నా. ఇక సామాన్ అంతా ఉప్పులు పప్పులు అన్నీ అయిపోయినాయి. అయిపోయినాయి ఏం చేసిన ఇక ఆలోచన ఆయనతో పక్కింటి అక్క ఉంది. ఆయనతో పక్కింటి అక్క వాళ్ళ ఇంటికి పోయి ఏదో సామాన్ తోడంత సామాన్ అన్న అడకచ్చుకుంటా తీసుకొచ్చుకుంటా చేపాయి అని నేను పోయినా. పోంగానే వాళ్ళ అత్త చూసి అగో మళ్ళీ వచ్చినావా అని గులుక్కొని గులుక్కొని చస్తుంది. అగో మళ్ళీ వచ్చినావా అని గులుక్కొని గులుక్కొని చస్తుంది. అనగానే అయ్యో అక్క గట్ల పడితే ఏమైందా అని నేను అన్నా. అనగానే ఇగో ఎన్నరంది మళ్ళీ వస్తున్నావు అన్నది. అంటే ఎన్ని వద్దులే అక్క రాక నాలుగు వద్దులే రాబట్టి గంతే, ఏమన్నా బాగా బాగా రోజులు అవుతుందా, ఇయ్యాలటికి ఐదు రోజులు అయ్యి సామాను షేపే తీసుకోబట్టి అని నేను అన్నా. అనగానే వాళ్ళ కోడలు ఏమంటది, అవే పోరి ఉన్న సామాన్ అంతా దానికి పెట్టి ఇచ్చుకుంటూ షేప్ ఇచ్చుకుంటా పోతే మనకేముంటుంది ఇంట్లో అని అనబట్టవ్వ. ఉన్న సామాన్ అంతా షేపాలకి ఇస్తే మనకేముంటుంది ఇంట్లో, ఉన్నంత దానం చేస్తున్నావు అనబట్టుల్లా. అనగా నాకు సన్నం బాధ అనిపించలేదు. ఇక నాకు తిక్కలేసింది. నాకు మా ఇంటికాడ దొరకవు బిడ్డ అన్న. ఒకనాడు మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వస్తే నేను గ్లాసుడు పప్పు అది చక్కెర పెట్టిన, గ్లాసు చాయపత్తి పెట్టిన, రెండు పావుల మంచి నూనె పోసిన. నేనేం అడిగిన, నాలుగు బోల సబ్బులు అడిగిన, పే సబ్బులు నాలుగు అడిగిన, కిలో చక్కెర పెట్టుమన్నా చేపాయి. ఏమడిగినా అంతగానం అడిగినా, అడిగినందుకు చిన్నం సన్నం తిట్టలేదు. గట్లుంటుందా గల్లన్నప్పుడు? ఒకరికొకరు షేపై తీసుకోవాలంటారు, మళ్ళీ ఇచ్చుకుంటారు. సన్నం గులి గులిగి సావలేదు. మరి నా సొంతనైతే పంచి పెడుతుంటి, నేను మళ్ళీ అడగకపోతుంటి. అంత సొమ్మంత పోయినట్టు కోడలు తిడుతుంది. గంతనం ఏం అడిగినా నేను, మళ్ళీ అన్ని దానం చేస్తున్నావు, మనకేముంటుంది, అన్ని దానికే పెట్టిస్తున్నావు అనబట్టు సాటుకు నా చెవులో పడ్డది. ఇక మస్తు బాధ అనిపించింది. ఇక అవి ఇస్తే ఏమవుతుంది, నేను మళ్ళీ పెట్టనా, మళ్ళీ షేపేనా అంటే నాలుగు ఐదు వద్దులే కదా సామాన్ షేప్ ఇచ్చేటి. మా అంటే కిలో పప్పు, సబ్బులు, సరుపులు, షాంపూలు గివ్వే అడిగినది, ఎక్కువ ఏమైనా అడిగినా నేను? నాకు తిక్కలేసింది. మా ఇంటికి వచ్చినప్పుడు నేను సన్నం పెట్టాను సామాన్ నేను. గట్లుండద్దు మరి. నాకు ఆ ఇల్లే ఉందా, నాకు ఇంకో పక్క అక్కోళ్ళ ఇల్లు కూడా ఉంది, పోయి అడకచ్చుకుంటా. నాకు పెట్టరా చెల్లె రాయి గట్ల ఎందుకు ఎత్తవే అని అంటారు. పోయి అడకచ్చుకుంటా, పోయి తీసుకొని వచ్చుకుంటా షేపై. మరి మరి ఊకుంటారా? ఇగో మళ్ళీ ఉన్న సామాన్ పెడితే మళ్ళీ నిజామాబాద్ పోయి తేవాలి, ఉన్న సామాన్ అంతా పెడితే నిజామాబాద్ పోయి తేవాలి అనబట్టుల్లా. మాకు పోరాదా, ఆలకే పోవత్తదా మరి? ఆ ఇల్లు ఒకటే ఉందా, పోతా పక్కింటి అక్కోళ్ళ ఇంటికి పోయి ఇంత చక్కెర చాయపత్తి పప్పులు ఉప్పులు పెట్టుమని అంట. మరి ఓలుకుంటూ పెట్టమంటే పెడుతుంది పాప, మంచిది, పక్క ఇంకో అక్క మంచిది పెడుతుంది. చెల్లె రాయి గట్లెందుకు అది చేస్తావే, రాయి చెల్లె పెడుతుందా దా గట్లెందుకు ఎత్తావు షేప్ అయ్యి మళ్ళీ నాకు పెట్టావా నువ్వు, షేప్ అయ్యి నాకు లేనప్పుడు నువ్వు ఇయ్యవా అని అంటది. ఒక్క గల్లాయి ఒకరికొకరు సాయం చేసుకుంటే ఏమవుతుంది, అడగంగానే ఇస్తుంది పాప మా అక్క. అడగంగానే అన్నీ దానం చేస్తుంది నాకైతే నిజంగా మంచిది అక్క.